కాశ్యపాశ్చ వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతుం కరుణానిధిః కరుణయా మార్తాండవంశేయజో. వతిష్ఠజాబాలి పరాశరాత్రీవాధూలబోధాయన జామదగ్న్యాः మృగ్వంగిరౌ గౌతమకాశ్యపాశ్చ వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. ఖర్జూరః కరగండనः కరకరైः ఖండేందుమౌళీశ్వరः కండः కందకరः ఖగేంద్ర ఖగనాకే గామినీ ఖేచరः కోశం ఘోషఘనాఘనా కువలయः కేభూషణः ఖేచరः కర్మాశంకరసాగరः కుకుపతిः కుర్వంతు వాం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన. పత్యష్టాశీతి సహస్రాణాం వివిధైవత్యానాः పాకశాసన హుతాశన దండధరో రక్షోనాథ పాశపాణపమీరణ వైశ్రవణ శశశేఖరాణాः ఆయుష్మరः కమలాదనస్యా యమనియమానత ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగయోగ నిరతానా వతిష్ఠవాలకిల్య వైశంపాయన విశ్వామిత్ర దక్ష కాత్యాయన కౌండిన్య గౌతమ ఆంగీరథ పారాశరవ్యాత వాల్మీకి శుకశౌనక సనక సనందన సనత్సమత్కుమార పునత్సుజాత జాబాలి కుంభ సంభవ పులస్త్య పులహాదిత్య తపో మతంగ గుప్త కశ్యప శాండిల్య శాండిల్య పుషధస్వ మందారపాలక కపిల కణ్వ గార్గేయ విభానందకాది ముఖ్యమునీనా అరుంధతి లోపాముద్రాహల్యా ద్రౌపదీ వినత సీతా రుక్మిణీ స్వాహ జాంబవతి సత్యభామ దమయంత్యాది పుణ్యస్త్రీణాः హరిశ్చంద్ర నరపురుపుష్ట పురూరవ సగరకీర్త కార్తవీర్యాది షట్చక్రవర్తీనాः రామరంతి మరుద్భగీరథ గజాంబరీష నహుష దిలీపార్ఘుధ్వజ దశరథ శ్రీరామ భరత కుశలవాది మహారాజానాः ఫలదపాదలామ్లకర్మక ఖర్జూర నారికేల బకులాశోక కాంచన చందనాది కదలి ధాత్రి కేతకి సింధువార అశ్వత్థ బదరీ పున్నాగ చూతతాళ హింతాళతమల ఇత్యాది ముఖ్యతరూణాः ఋగ్యజుస్సామాథర్వణ వేదానాः కావ్య నాటకాలంకార వ్యాకరణ భాట్ట ప్రభాకర.
తర్క వేదాంతాది శాస్త్రాణ వజ్ర వైడూర్య గోమేధిక పుష్యరాగ మరకత మాణిక్య కౌస్తుభాది ముఖ్యమునీనా అఖిలాజితానంద భగవతో శ్రీ సీతారామచంద్ర స్వామి ప్రసాదేన అనయోర్దంపత్యోః ఇక్షుక్షీర ఘృత గరుడ గోరోజన మంగళ ద్రవ్యాది మంగళ కరణ భవేయుః. తిథివార నక్షత్ర లగ్నహోరాత్రే కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానా నిరంతరమనుకూలః సర్వే గ్రహాః నక్షత్ర శుభ ఏకాదశ స్థాన ఫలదా సుప్రసన్న సుముహూర్తా భవంతు. అందరు కూడా ఆ జీలకర్ర బిల్లగానికి నమస్కారం, జీలకర్ర బెల్లానికి నమస్కారం చేసుకోండి. స్వామివారి సుముహూర్తం జరుగుతున్నది. బోల్ రాజా రామచంద్ర మహారాజ్ కీ. ఓం ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం జయతాం ధ్రువం సర్వదైవాధికారిः ఇంద్రదేవ ప్రతిష్ఠా రాష్ట్రం భార్యా అభితిష్టంతు యతః అధరేషం సుశ్రవः అధరేషం సుశ్రవः అధరేషం సుశ్రవः ఇంద్ర ఇవ వృత్రహాదిష్ట సహస్రేంద్రాణి ఇంద్రదేనమదీభవతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిగృణన్ అయం చ బ్రహ్మణస్పతిః. అందరూ చప్పట్లు. అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. తదంగా.
చక్కగా అభిజిత్ లగ్న ముహూర్తానికి మామూలుగా ప్రతిరోజు కూడా అభిజిత్ లగ్నం అని చెప్పేసి పన్నెండున్నర నుంచి ఒంటి గంట మధ్యలో అభిజిత్ లగ్నం అనేది ఉంటుంది. ఇదే సమయానికి భద్రాచలంలో కూడా ఇదే ముహూర్తానికి జరుగుతుంది. అదేవిధంగా మనకు కూడా కరెక్ట్గా పన్నెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి సుముహూర్తం జరిగింది. ఇక్కడ సుముహూర్తం అంటే జీలకర్ర బెల్లం పెట్టడమే సుముహూర్తము. మంగళసూత్రం మెళ్ళో కట్టడం సుముహూర్తం కాదు. చక్కగా చక్కటి సమయానికి అభిజిత్ లగ్న ముహూర్తంలో సుముహూర్తం చేయడం జరిగింది. ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది. కన్యాదానం అనగా మహాసంకల్పం అనేది కన్యాదాన సమయంలో.